హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తమ్ముడు, ఇప్పుడు నువ్వు గతంలో శ్రీరెడ్డి గురించి రెండు మూడు వీడియోస్ చేసావు. అంటే నీతో పాటు చాలామంది కూడా శ్రీరెడ్డి శ్రీరెడ్డి మీద వీడియోస్ చేశారు. అసలు ఈ అమ్మాయి సభ్య సమాజంలో తలదించుకునేలా ఈ యొక్క బిహేవియర్ ఉంది అని చెప్పి. ఇప్పుడు నిన్న ఒక బ్రేకింగ్ న్యూస్ చూసాం మనం, శ్రీరెడ్డి మీద కర్నూలు జిల్లాలో ఒక పోలీస్ కేసు అయితే నమోదైంది. మరి మేబీ అన్నీ అనుకున్నట్టుగా పోలీసు వాళ్ళు అనుకున్నట్టుగా ఈ రోజు రేపు శ్రీరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. అంటే శ్రీరెడ్డిని అరెస్ట్ చేయొచ్చా?
చేయొచ్చా అంటే లీగల్గా చేస్తే మంచిదే.
ఎందుకని మీ పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు?
అలా అని కాదన్న, ఇప్పుడు ఆడోళ్ళని తిడతా ఉంది వీకే వీకే ఆమె మీద, అందుకే లీగల్ యాక్షన్ తీసుకోవాలంటాను నేను. ఇప్పుడు మా పార్టీ పవన్ కళ్యాణ్ గారును ఆయన కుటుంబాన్ని తిట్టిందని కాదు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉంది అనిత గారు, వనిత గారు, వంగలపూడి, ఆమె మీద కూడా ఆవిడ చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడింది. చాలా అట్లనే చాలా మంది లేడీస్ మీద, టీడీపీలో ఉన్న లేడీస్, జనసేన మీద లో ఉన్న లేడీస్ అందరి మీద ఆవిడ ఎట్లా పడితే అట్లా మాట్లాడింది. కాబట్టి లీగల్గా తీసుకుంటే మంచిదే, చూడాలి.
అప్పుడు అది కక్షాపూరితమైనటువంటి రాజకీయం అని చెప్పి టాక్ కూడా వస్తుంది బయటికి.
తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం అవుతుంది అన్న, కక్షపూరితం ఉందన్న అందులో.
శ్రీరెడ్డి ఎప్పుడు మాట్లాడింది మీ మీ అధినాయకుడి మీద కానీ?
రీసెంట్ కూడా మాట్లాడింది అన్న, నాకు తెలిసి ఇప్పుడు ఈ వన్ వీక్ లో కూడా మాట్లాడింది. వన్ వీక్ కింద కూడా పోస్టులు పెట్టింది, రెండు మూడు రోజుల కింద కూడా పోస్టులు పెట్టింది. ఆవిడ రెగ్యులర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆమెకి ఏం కావాలంటే ఎంతసేపు కాంట్రవర్సీలు, వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం, సబ్జెక్ట్ లేదు ఏది లేదు, ఏది పడితే మాట్లాడుతుంది.
అంటే ఇప్పుడు అధికారం ఉందనే కదా వీళ్ళని శ్రీరెడ్డి మీద చర్యలు తీసుకుంటున్నారు.
చర్యలు తీసుకుంటే బాగుండు, అధికారం ఉందనంటే మరి చేయాలి కదన్న, మరి కంట్రోల్ చేయాలని మీరే అంటారు కదన్న, చేస్తే మంచిది లీగల్గా.
కంట్రోల్ చేయాలంటే శ్రీరెడ్డి లాంటి వారిని అరెస్ట్ చేయాల్సిందే. మరి అప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, నువ్వు కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద చాలా అవాకులు చవాకులు పేల్చావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా. మరి అప్పుడు నీ మీద కూడా ఒక్క నిమిషం ఆలోచన చేసి నీ మీద చర్యలు తీసుకుంటే నీ మీద నిన్ను కూడా జైలుకి పంపించుంటే?
అన్న నేను మాట్లాడిన దాంట్లో జైలుకి పంపించే వీడియో ఏదన్నా ఉంటే చూపెట్టాను అన్న నాకు. ఒక వీడియో ఏదన్నా
నచ్చనే నచ్చకపోని ఆ గవర్నమెంట్ మీద నువ్వు వ్యతిరేకంగా మాట్లాడు
అన్న. తప్పు చేసిన తప్పు అంటే శిక్షిస్తారన్న, నాకు అర్థం కాదు. ఇప్పుడు
మరి ఇప్పుడు అట్లా ఆ లెక్కన శ్రీరెడ్డి కూడా కొంత పార్టీకి సపోర్టెడ్ గా మాట్లాడుతుంది.
తప్పు తప్పన
అందులో కొన్ని అసభ్యకరమైన మాటలు ఉండొచ్చు. శ్రీరెడ్డి ఏం ఏం చేసింది మరి?
అన్న? కొన్ని కాదన్న, అన్ని అసభ్య పదాలు మొత్తం అన్ని, దాంట్లో ఎక్కడెక్కడో కొన్ని మంచి పదాలు వస్తాయి. ఇప్పుడు మేము మాట్లాడేటప్పుడు చాలా మంచి పదాల మధ్యలో ఎక్కడో దగ్గర బాగా ఫ్రస్ట్రేట్ అయినప్పుడు అతను ఓ మాట వదిలేండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఏదో ఫాల్తుగా అన్నాడు అనుకో, నువ్వేంద్ర ఫాల్తుగా అని మేము అంటాం, అది వస్తుంది. ఈవిడ మాట్లాడితే అట్లా ఉండదు, ఎల్లు కాంచి మొదలు పెడుతుంది, ఇంకెక్కడెక్కడికో పోతుంది, మధ్యలో మధ్యలో ఇలాంటి మంచి పదాలు వాడుతుంది.
నువ్వు కూడా మాట్లాడేవు కదా రోజా
లేదన్న అంత ఘోరంగా
నువ్వు కూడా మాట్లాడేవు కదా.
ఏమన్నా
రోజా నీ వీడియోనే ఒకటి ఉంది, రోజా నీ నోట్లో మెగాస్టార్ది పెట్టుకో, లేదంటే పవర్ స్టార్ది పెట్టుకో, నాగేంద్ర బాబు గారిది పెట్టుకో అని, తర్వాత వాళ్ళ పేర్లు నీ నోట్లో పెట్టుకో, ఎందుకు వాళ్ళు కలవరిస్తున్నావు కదా, మళ్ళీ మాట మార్చేసావు అన్నావా లేదా?
అన్నా అన్నాను, ఒప్పుకుంటున్నా. అయితే నేను ఆ పదం ఎందుకు వాడినా అంటే రోజా నోట్లో అది పెట్టుకోమని పేరు పేరుని ఎందుకు పెట్టుకోమన్నానంటే ఆవిడ ఏమనిందంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ నోట్లో heritage, Chandrababu Naidu heritage ice cream పెట్టుకోమనిందన్న.
పేరు
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆవిడ ఆడ మహిళ, మళ్ళా ఒక పదవి, మళ్ళా ఏది టూరిజం మినిస్టర్ మినిస్టర్ ఆవిడ పవన్ కళ్యాణ్ నీ నోట్లో Chandrababu Naidu heritage ice cream పెట్టుకోమనింది. అది ఏందన్నది మరి అలా అన్నప్పుడు మరి
అంటే ఆవిడంటే మీరు కూడా అంటారా?
అసలు ఆవిడ అనొద్దన్నా, ఒకవేళ మేము అన్నా కూడా ఈ అమ్మ తెలిసి తెలియక అన్నారులే వీళ్ళు, ఎవరు ఎవరు చూస్తారు వీళ్ళ మాట, ఎవరు పట్టించుకోరు కదా, ఏమంటాం వీళ్ళు ఏ ప్రభుత్వంలో ఏ పదవిలో ఏ బాధ్యత లేరు కదా ఇలాంటి వాళ్ళు కుర్రోళ్ళు అని చెప్పి వదిలేయచ్చు. అరే బాధ్యతలో ఉన్న పదవిలో ఉన్న ఒక మినిస్టర్ నువ్వు నువ్వు హెరిటేజ్ పెట్టుకో, నోట్లో పెట్టుకో, ఏందన్న ఆడ మళ్ళా ఆడా మేము ఒకవేళ మగాడన్నా కూడా ఓ మాట అంటాడు, ఓ మాట పడతాడు. ఇప్పుడు నువ్వు ఉన్నావు నేను నువ్వు మాట తిట్టుకుంటాం, అవసరమైతే చెరువు దెబ్బ కొట్టుకుంటాం. ఆడ మీద చేయలేపుతాం మనం, లేపలేం కదా. మరి ఆడ ఒక బుద్ధి ఉండాలి కదా ముందు. మరి ఆ బుద్ధి ఆవిడ ఆవిడకి లేనప్పుడు నేనేం చేయాలన్నా చెప్పండి? ఆ పొజిషన్లో మీరుంటే మాత్రం ఊరుకుంటారా?
అంటే అంత గలీజ్గా మాట్లాడాను నేనైతే, అంత గలీజ్గా మాట్లాడను, నోట్లో అవి పెట్టుకో ఇవి పెట్టుకో అని
అన్న పేరు. నేను పేరు అన్నా, పేరుని ఇప్పుడు కళ్యాణ్ గారి పేరు, నాగబాబు గారి పేరు, చిరంజీవి పేరు నేను నోట్లో పెట్టుకో అన్న నేను. ఎందుకు వాళ్ళ పేర్ల కలవ కలవరిస్తుంది మరి అప్పటిదాకా వీక్ అయిన దానికి కాని దానికి పద్దానికి వాళ్ళనే ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే ఏందన్న పవర్లో ఉన్నది ఎవరన్నా? పవన్ కళ్యాణ్ ఎవరికి సాయం చేయలేదు, చిరంజీవికి మానవత్వం లేదు, నాగబాబు అసలు ఆయనకు రాజకీయం తెలియదు, ఎందుకు ఇవన్నీ? ఇప్పుడు పవర్లో ఉన్నది నువ్వు, ఇప్పుడు వాళ్ళ రాజకీయం గురించి నీకెందుకు? ఓడిపోయింది కదా పవన్ కళ్యాణ్, చిరంజీవి పాలిటిక్స్ వదిలేసింది కదా, నాగబాబు గారు ఆయన పని చేసుకుంటాను కదా, వాళ్ళ పేర్లు నీకెందుకు రోజు ఇక్కడ సందర్భం కాదు కదా, వాళ్ళ లాక్కొత్తావు మళ్ళీ ఏ పదం అది వీకి వీకి నా మగ నాకే అసహ్యంగా ఉందన్న చెప్పాలంటే. ఆ హెరిటేజ్ ఏంది అది? మరి అట్లా అన్నప్పుడు నేను అనొద్దా?
తమ్ముడు, ఆంధ్రాలో జనసేన పార్టీకి కళ్యాణ్ దిలీప్ సుంకర, రాజేష్ మహాసేన ఇద్దరు చాలా సపోర్టెడ్గా మాట్లాడారు జనసేన పార్టీ అధినేతకి. మరి ఒకానొక దశలో ఇద్దరు రాజేష్ మహాసేన అవ్వచ్చు, కళ్యాణ్ దిలీప్ సుంకర ఇద్దరు వైసీపీకి ఫేవర్గా మాట్లాడారు. ఎప్పుడు? ఎలక్షన్ టైంలో. అంటే ఈ ఐదేళ్ల పీరియడ్లో వైసీపీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అంటే తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి ఈ ఇద్దరు ఎలక్షన్కి ఇంకొక నెల రోజుల ముందనంగా కంపల్సరీగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, వైఎస్ జగనే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి వీళ్ళిద్దరూ మళ్ళీ మాట్లాడారు. అంటే దీని మీద నీ కామెంట్ ఏంటి? అసలు వాళ్ళు ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది?
కళ్యాణ్ దిలీప్ మాట్లాడింది అయితే ప్రస్తుత కూటమి తీసుకున్న నిర్ణయం ఇరవై ఒక్క సీట్లకు కళ్యాణ్ గారు ఆగిపోవడం, తర్వాత జగన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలే జనాల్లోకి గట్టిగా వెళ్ళినట్టు కనపడతా ఉన్నాయి. ఆ పదివేల మీద డిపెండ్ అయ్యే జనాలు ఎక్కువ కనపడతా ఉన్నారు ప్రస్తుతం. కాబట్టి ఆ పదివేలు లబ్ధి పొందిన వాళ్ళంతా ఓట్లు వేస్తే ఆబ్వియస్లీ జగన్ రెడ్డికి ఎడ్జ్ కనపడతా ఉంది అక్కడ. ఇప్పుడు ఇంటింటికి పదివేలు పంపించిండు అన్న, పంపించినప్పుడు ఆ పదివేలు తీసుకున్న ప్రతి ఫ్యామిలీ ఓటేస్తే ఆబ్వియస్లీ ఎడ్జ్ ఎవరికి ఉంది? జగన్ రెడ్డికి ఉంది అని చెప్పి ఆయన జనరలైజ్డ్గా చెప్పిండు. అసలు నాకు తెలిసి అయితే దీంట్లో పాలిటిక్స్ ఏం లేదు. ఆయన వాస్తవం చెప్పాలంటే ఆయన ఆయన మీద నా ఒపీనియన్, నా పర్సనల్ చెప్తాను, మళ్ళీ ఇది దీన్ని కాంట్రవర్సీ, వేరే పాలిటిక్స్, వేరే రాజకీయం, జెండాలు, ఏ దేనికి సంబంధం లేదు. నాకు అనిపించింది మాత్రం చెప్తాను. ఆయన మీద అట్లా మాట్లాడిన జస్ట్ న్యూట్రల్ పర్సన్ లాగా మాట్లాడాను. ఎందుకంటే ఆయన ఇప్పుడు అఫీషియల్ కాదు. ఇప్పుడు ఆయన ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందో పదిహేనుకి ముందో అనుకో, పంతొమ్మిదికి ముందు పంతొమ్మిదికి ముందు ఆయన అఫీషియల్ స్పోక్స్ పర్సన్. అప్పుడు ఆ పొజిషన్లో ఉండి జగన్కి ఎడ్జ్ ఉందంటే అది పొరపాటు, అది తప్పు. ఆయన రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు జనసేన పార్టీకి ఆయనకు సంబంధం లేదు. యాజ్ ఏ ఫ్యాన్ నా లాగానో మీ లాగానో ఇంకొకరి లాగానో యాజ్ ఏ ఫ్యాన్గా వీడియోలు చేసుకుంటా ఉన్నారు. ఆయనకు అనిపించింది ఆ టైంలో ఇరవై ఒక్క సీట్లు అనేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఆ డిసప్పాయింట్మెంట్లో వచ్చిన మాటలే అవి తప్పితే ఆయన సపోర్ట్ చేయలే అసలు జగన్ రెడ్డికి కళ్యాణ్ దిలీప్ సుంకర సపోర్ట్ చేయలే.
కానీ జనసేన వాళ్ళే కళ్యాణ్ దిలీప్ సుంకరని ట్రోల్ చేశారుగా, వైసీపీ ప్యాకేజ్ స్టార్ అని, అమ్ముడుపోయాడని చెప్పి
కొంతమంది కొంతమంది
మరి ఆ అట్లాగా జనసేన వాళ్లే ఆయన ట్రోల్ చేశారని చెప్పి ఆయన పూర్తిగా జనసేన పార్టీకి వైదొలిగారు. అంటే అప్పుడు దాకా ఆ స్థాయిలో జనసేన పార్టీకి ఒక విధంగా సోషల్ మీడియా ద్వారా ఉత్తేజితమైనటువంటి ప్రసంగాలు చేయడంలో కళ్యాణ్ దిలీప్ సుంకర నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నాడు. అవునా కాదు?
అవునవును.
అట్లాంటిది చివరి టైంలో పీక్స్ టైంలో ఆయన దూరం అయిపోయాడు. అది కొంత మీ పార్టీకి మంచిదేం కాదేమో కదా,
కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే అనిపించింది.
ఎందుకంటే పార్టీలో అందరూ ఉంటారు, సబ్జెక్ట్ గా మా సబ్జెక్ట్ తోనే మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, పొలిటికల్ గా చాలా మంది ఉన్నారు. ఆ సబ్జెక్ట్ తోనే మాట్లాడే వాళ్ళలో కళ్యాణ్ దిలీప్ సుంకర ఒకళ్ళు. సో మరి ఆయన దూరం అయ్యాడు. ఇప్పుడైనా సరే మీ పార్టీ ఏదన్నా మళ్ళీ చేర్చుకునే ప్రయత్నం ఏమైనా చేస్తుందంట అంటే మీకున్నటువంటి ఆలోచనల్లో?
మేబీ ఇన్ ఫ్యూచర్ కంపల్సరీ ఆయన అవసరం ఉంటుందని నేను కూడా అనుకుంటాను.
తమ్ముడు రాజేష్ మహాసేన ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ ఎన్ని స్థానాల్లో అయితే పోటీ చేస్తాడో అన్ని స్థానాల్లో నేను ఓడిస్తాను నా మహాసైన్యంతో అని చెప్పి కామెంట్ చేశాను. కానీ అంతకుముందు రాజేష్ మహాసేన ఒక ఏదో ఒక సమ్ ఇన్సిడెంట్లో ఆయన ఇరుక్కుంటే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఆయన అప్రిషియేట్ చేస్తే రాజేష్ మహాసేన చుట్టూ ఇంత సైన్యాన్ని పెట్టుకొని నవ్వుతూ పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేయడం ఏంటండి, ఆయన స్థాయి ఏంది నా నా స్థాయి ఏంది అని చాలా అదేదో ఆయనకి ఒక వంద కోట్లు ఏదో డబ్బు వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ రకంగా ఫీల్ అయినటువంటి రాజేష్ మహాసేన సడన్ గా అంటే మరి ఆయనకి డే బై డే ఫ్యాన్స్ పెరుగుతున్నారనా, లేకపోతే చంద్రబాబు గారు వాళ్ళు కూడా నాతో నన్ను స్టేజెస్ మీద పక్కన కూర్చోబెట్టుకొని ఈ రకంగా నాకు మాట్లాడుతున్నారని మరి ఆయన ఎక్కువ ఊహించుకున్నారో ఏమో కానీ పవన్ కళ్యాణ్ గారిని అంతా అభిమానించినటువంటి రాజేష్ మహా చివరి టైంలో కంపల్సరీగా జనసేన ఓడిస్తాం, ఆయన ఎక్కడ ఎంతమందిని పెట్టినా ఓడిస్తాం అని చెప్పి ఒక కామెంట్ చేశారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన తొందరపడ్డారు అనిపించింది నాకైతే హండ్రెడ్ పర్సెంట్.
పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అనేది కరెక్ట్ కాదు.
ఉమ్.
కాకపోతే అతనికి సీటు పోయిందన్న బాధ అయితే ఉండొచ్చు. ఆ బాధ నేను అర్థం చేసుకుంటా.
సీటు పోయిన బాధలో అలా మాట్లాడారా?
ఆ బాధలో ఆయన అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆ స్టేట్మెంట్ అయితే ఇచ్చి ఉండకూడదు అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదైతే రాంగ్, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఆ సీటు పోయిందన్న బాధ ఉండొచ్చు, కానీ మరి
అంటే ఆ సీటు పోవటంలో ఎవరు ప్రమేయం ఉండొచ్చు ఎక్కువ?
అన్న ఇది మళ్ళీ నేను మాట్లాడితే దీన్ని మళ్ళీ కాంట్రవర్సీ చేసి మళ్ళీ దీన్ని బిట్లు
అంటే నీకున్న అనాలిసిస్లో తమ్ముడు, ఇప్పుడు నువ్వు కూడా జనసేన పార్టీలో అంత పరిచయాలు ఉంటాయి కదా, నువ్వు మాట్లాడుతూ ఉంటావు కదా.
to be టు బి ఫ్రాంక్ ఇప్పటికే నా మీద కూడా కొంత వస్తుందన్న. నేను ఇది డీప్గా మాట్లాడితే మళ్ళీ ఇంకా ఎడిపోద్దో నాకు తెలియదు మరి. మా
అంటే చెప్పు, పర్లేదు, నీకు అనిపించింది చెప్పు, తప్పేముంది, ఫ్యాక్ట్ మాట్లాడడం తప్పేముంది.
రాజేష్ మహాసేన సీటు పోవడంలో మూడు పార్టీల హస్తం ఉంది.
ఏ ఏ పార్టీలు?
జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిసే అతనికి, సారీ రెండు రెండు కలిసి అనౌన్స్ చేసినాయి, మూడు కలిసి ఇతనికి అనౌన్స్ చేసింది.
సీటు రాక టీడీపీ జనసేన కలిసి టికెట్ అనౌన్స్ చేసింది
బీజేపీ యాడ్ అయిన తర్వాత ఇతను ఎందుకో సూటబుల్ కాదనో, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టో, లేకపోతే అక్కడ జనాల ఒపీనియన్ బట్టో, అక్కడ ఉన్న ఓటర్ల ఇంట్రెస్ట్ను బట్టో మొత్తానికైతే ఆ సీట్ అతను కాదు మార్చేద్దామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు.
అంటే ఇప్పుడు సీట్లు, ఇప్పుడు అధిష్టానం సీట్లు అనౌన్స్మెంట్ చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరినైతే పెడితే బాగుంటుందని ఆలోచన చేసే అనౌన్స్మెంట్ చేస్తారు కదా, ఈ నియోజకవర్గానికి ఇతను.
ముగ్గురు కలిసి తీసేసిల్లు. అవునవును
ఆ టైంలోనే పి గన్నవరానికి రాజేష్ మహాసేనని ప్రపోజల్ పెట్టి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చంద్రబాబు గారు అనౌన్స్మెంట్ చేశారు కదా.
అవును అవును చేస్తారు. అవునవును
అంటే రాజేష్ మహాసేన మన పార్టీ కష్టకాలంలో కూడా వాయిస్ ఇచ్చాడు, మన పార్టీ కోసం మాట్లాడాడు, మన కోసం మాట్లాడాడు, అట్లాంటి అతను ఎస్సీ క్యాండిడేట్ మన పార్టీలో కావాలని చెప్పి చంద్రబాబు గారు, ఇప్పుడు ఆయన ఏమి సాదాసీదా వ్యక్తి కాదు కదా, నలభై ఏళ్ళ రాజకీయ దురంధరుడు ఆయన.
అవును.
అట్లాంటిదంటే ఆయన నిర్ణయం తప్పైందంటారా రాజేష్ మహాసేనకి టికెట్ ఇచ్చి?
టికెట్ ఇచ్చి తప్పైందా అంటే మేము మేబీ గ్రా గ్రౌండ్ రియాలిటీ తెలియకనా, లేకపోతే ఆ సీట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ రేంజ్లో నెగిటివిటీ వస్తుందని మీరు వీళ్ళు ముందు ఎక్స్పెక్ట్ చేయలేదేమో. సీట్ అనౌన్స్ చేయలేదు, అక్కడ జనాలకు తెలియదు అప్పటిదాకా. ఇప్పుడు వీళ్ళ మదిలో ఉంది, ఓకే రాజేష్ మహాసేన ఈ సీటు ఓకే ఆయన ఎలిజిబుల్ అని చెప్పి వీళ్ళు డిసైడ్ అయ్యారు. ఇక్కడ అనౌన్స్ అయిన తర్వాత జనాల్లోకి వెళ్తుంది. ఆ గన్నవరం జనాలందరికీ ఓహో మాకు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ టీడీపీ నుంచి రాజేష్ మహాసేన, ఓ ఇతనికి ఇవ్వకూడదు అని చెప్పి జనాలు అప్పుడు తిరుగుబాటు రావడం వల్ల వీళ్ళు డిసిషన్ చేంజ్ చేసుకుని ఉండొచ్చు.
ఇప్పుడు ఆయన వీడియోస్ చూస్తున్నారా మీరు ఈ మధ్యకాలంలో? అంటే ఎక్కువగా రాజేష్ మహాసేన ఇంతకుముందు జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ అనే రాజేష్ మహాసేన ఈ మధ్యకాలం నుంచి కొంతకాలం నుంచి ఆయనకి ఎప్పుడైతే సీటు పోయిందో అప్పటి నుంచి, అంటే ఆయన స్టేట్మెంట్ ఏదైతే పవన్ కళ్యాణ్ ఓడిస్తా అని చెప్పి స్టేట్మెంట్ ఏదైతే పాస్ చేశారో ఆ నెక్స్ట్ డే నుంచో ఆయన వీడియోస్లో జై చంద్రబాబు, జై లోకేష్, జై తెలుగుదేశం, జై మహాసేన అని మాత్రమే అంటున్నాడు.
రైట్.
ఇంతకుముందు జై పవన్ కళ్యాణ్, జై జనసేన అన్నారు, ఇప్పుడు ఆ మాట అనట్లేదు. చూస్తున్నారా మీరు? ఇది ఇది అతనికి కొంత నెగిటివ్ అయ్యే అవకాశం ఉండొచ్చు కదా.
కంపల్సరీ జన సైనికులు అతన్ని హేట్ చేస్తారు ఈ విషయంలో, డౌట్ లేదు దాంట్లో, హేట్ చేస్తారు. కానీ మేబీ అత అత- అతని ఒపీనియన్ నేను నేను ఇప్పుడు అతనికి టీడీపీ కావాలనుకుంటున్నాడు, జనసేన దూరం చేసుకోవాలనుకుంటున్నాడు.
ఉమ్,
అది అదే అతను అక్కడ మీరు చెప్పినట్టుగా ఆ, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ, జై జనసేన, జై లోకేష్ అన్నోడు ఈరోజు జై టీడీపీ, జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు అక్కడ వరకే ఆగిపోతానంటే అతను దూరం పెట్టుకుంటాడు. పెట్టుకున్నాడు, మనకు వచ్చిన నష్టం ఏముంది?
ఉమ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.